బిగ్ బాస్ నైన్ ఈరోజు తాజాగా వదిలిన ప్రోమోలో ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన మానస్ నాగులవల్లి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వచ్చి రాగానే రీతుని హత్తుకొని కెప్టెన్ ఓ my God అంటూ సంబరపడిపోయాడు మానస్. తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడుతున్న మానస్ని తెలుగులో మాట్లాడండి అని ఇందాక వచ్చిన వాళ్ళకి చెప్పారు బిగ్ బాస్ అంటూ రీతు చెప్పింది. దీంతో నీకెందుకురా అంటూ మానస్ ఆట పట్టించాడు. ఎందుకురా అంటూ కెప్టెన్ బ్యాండ్ చూపించింది రీతు. మానస్ వచ్చి వాలిన వాళ్ళందరిలో ఇక్కడ వారికి ఏం నచ్చారో ఒకటి చెప్పారు, నువ్వు చెప్పావా అని రీతు అడిగింది. నిన్ను ఫస్ట్ రెండు వారాలుగా చూస్తే మాత్రం వచ్చేస్తావేమో అనిపించింది అంటూ పంచ్ వేశాడు మానస్. తర్వాత హౌస్మేట్స్ అందరితో సరదాగా డ్యాన్స్ స్టెప్పులు జోష్ చేయించాడని చెప్పుకోవచ్చు. అందరూ వరుసగా నిల్చుంటే లాస్ట్లో ఒకరు స్టెప్ వేస్తే మరి ఇది వరకు లాస్ట్లో ఆ స్టెప్ వస్తుందా లేదా ఒక స్టెప్ యాడ్ చేసుకుంటూ రావాలి. ఆ గేమ్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. మానస్ ఇంటి సభ్యులు ఒకరిలో యుద్ధం చేసే సమయం వచ్చింది, మీకు ఇస్తున్న challenge nail it to win it. పోటీదారులు చేయాల్సిందల్లా ట్రాక్ నుండి విడుదల చేసే బాల్స్ని జిగ్జాగ్ వేల ద్వారా పరిగెత్తుకుంటూ వెళ్ళి క్యాచ్ చేయాలి. మీరు క్యాచ్ చేసిన బాల్ని నెయిల్స్కి గుచ్చుకునేలా వేయాలి. ఎవరు ఎన్ని స్టిక్ చేస్తే వాళ్ళు గెలిచినట్టు అనమాట. సో ఈ గేమ్ అయితే బిగ్ బాస్ వాళ్ళకి పెట్టడం జరుగుతుందన్నమాట. అయితే మానస్ డీమాన్ని ఎంచుకుంటాడు. వీళ్ళిద్దరికి పోటీ పోటీగా హోరాహోరీ అయితే జరుగుతుందన్నమాట. ఈ టాస్క్కు కళ్యాణ్ సంచాలక్గా ఉంటాడు. అయితే టాస్కులు అనగానే గుర్తుకొచ్చే పేరు డీమాన్ పవన్. మిగిలిన విషయాల్లో పక్కన పెడితే ఆటపరంగా మాత్రం డీమాన్ ఎప్పుడూ తోపే. ఆటపరంగా చూస్తే మాత్రం చాలా బాగా ఆడతాడనమాట. ఇప్పటి వరకు ఎన్నో టాస్కుల్లో గెలిచిన ఇమ్ముని కూడా తనతో తలపడి రెండు టాస్కుల్లోనూ డీమాన్ గెలిచాడు. ఇక తాజాగా మరోసారి టాస్కుల్లో డి అంటే డి అంటూ దుమ్ము రేపేశాడు డీమాన్. అయితే మానస్ లాంటి స్ట్రాంగ్ ప్లేయర్తో కూడా డీమాన్ ఎక్కడా తగ్గకుండా ఆడాడు. చివరికి ఈ టాస్క్లో గెలిచి డీమాన్ కెప్టెన్ కంటెండర్ అయినట్లు తెలిసింది. ఇప్పటి వరకు ఈ వారం కళ్యాణ్ మాత్రమే కంటెండర్ అయ్యాడు. ఇప్పుడు డీమాన్ సెకండ్ కంటెండర్ అయ్యాడన్నమాట. కానీ వచ్చిన అవకాశాన్ని వదులుకొని భరణి, సుమన్, తనుజ క్యాప్టెన్సీ రేస్ నుంచి తప్పించుకున్నారు. తర్వాత గౌతమ్, హారిక, ప్రేరణ వాళ్ళని ఓడించారని చెప్పుకోవచ్చు. మరి రేపు జరగబోయే ఎపిసోడ్లో ఇంకో ఇద్దరు గెస్ట్లు వచ్చే ఛాన్స్ ఉంది. వారిని ఎవరు ఓడించి కంటెండర్ అయితే వాళ్ళకి కళ్యాణ్ డీమాన్లతో చివరి టాస్క్ జరగబోతుంది. అందులో ఎవరు గెలిస్తే వారు బిగ్ బాస్ చివరి కెప్టెన్ అవుతారన్నమాట. ఇప్పటి వరకు ఉన్న హౌస్మేట్స్లో భరణి మాత్రమే కెప్టెన్ కాలేకపోయాడు. మిగిలిన వారంతా కనీసం ఒక్కసారైనా కెప్టెన్ అయిన వాళ్ళే. కానీ భరణి గౌతమ్ టాస్కుల్లో ఓడిపోయినందుకు రేసు నుంచి అవుట్ అయ్యాడని చెప్పు.